Welcome to Geetha's Telugu stories. గోరింటాకు. గోరింటాకు ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు గుర్తుకొస్తుంది. ఆషాఢం గడిచేలోపు ఏదో ఒకరోజు గోరింటాకు పెట్టుకుని తీరాలంటూ పెద్దలు చెప్తూ ఉంటారు. ఆకులు చక్కగా నూరి దాన్ని చేతులకి కాళ్ళకి పెట్టుకుంటారు. పెళ్ళిళ్ళలో, ఇతర శుభకార్యాలలో ఆడవాళ్ళకి తప్పనిసరి అయిన అలంకారంగా గోరింటాకు ముందుంటుంది. ఇప్పటి రోజుల్లో ఫ్యాషన్కి తగ్గట్టుగా కోన్లు కూడా వచ్చాయి. అయితే కోన్లలో కొన్ని రకాల రసాయనాలు కలపడం వల్ల అవి చేతులకు హాని కలిగించవచ్చు. కాబట్టి ఆషాఢ మాసంలో అందరూ చక్కగా ఆకులతోటి నూరిన గోరింటాకునే పెట్టుకోండి. ఇంతలా ఆడవారి మనసు దోచిన గోరింటాకు కథ ఏమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. గౌరీదేవి అంటే పార్వతీదేవి. పార్వతీదేవికే గౌరీ అనే ఇంకొక పేరు కూడా ఉందన్నమాట. అయితే గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉండగా
రజస్వలు అవ్వటం వల్ల ఒక రక్తపు చుక్క నేల మీద పడుతుంది.
ఆ రక్తపు చుక్క నుండి చిన్న మొక్క పుట్టుకు రావటం చూసి, అయితే ఈ వింతను పర్వతరాజుకు చెప్పాలని చెలికత్తెలు పర్వతరాజు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా కూడా పర్వతరాజుకు వివరించాయి. ఆయన సతీ సమేతంగా బయలుదేరి ఉద్యానవనానికి వచ్చారు. వారు వచ్చేటప్పటికే ఆ చిన్న మొక్క కాస్త పెద్ద చెట్టుగా మారింది. అప్పుడు చెట్టు, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏదైనా ఉపయోగం కలుగుతుందా అంటుంది మొక్క. పార్వతీదేవి ఇంతలో పిల్ల చేష్టగా చెట్టు ఆకుని కోస్తుంది. కోయగానే చేయి ఎర్రగా మారుతుంది. తల్లిదండ్రులు కందిపోయిందేమోనని కంగారు పడుతూ ఉంటే, నాకేం కాలేదు నాన్న, చాలా అందంగా అలంకరణలా ఉంది, నాకేం బాధ లేదు అని చెప్తుంది. అప్పుడు పర్వతరాజు, ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అతిపుష్టిని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా కూడా వాడబడుతుంది అని పర్వతరాజు వరమిస్తాడు. పార్వతీదేవి ఇతర చెలికత్తెలు ఆకు రసాన్ని చేతులకి అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటను కూడా ఈ ఆకుతోనే బొట్టు దిద్దుకుంటారేమో, అప్పుడు నా ప్రాధాన్యత తగ్గిపోతుంది కదా అని గౌరితో ఆ సందేహం చెప్తుంది. అప్పుడు గౌరీదేవి నుదుటన పండదు అంటుంది. కావాలంటే చూడండి, నుదుటన గోరింటాకు పెట్టుకున్నా కూడా పండదు, చేతులకి కాళ్ళకు పండినంత రంగు రాదు, కుంకుమలా ధరించడానికి వీలు పడదు.
ఇలా ఈ చెట్టు గౌరీదేవి ఇంట్లో వెలసింది కాబట్టి గౌరీ ఇంటి ఆకు అని చెప్పేసి దానికి పేరు పెట్టడం జరిగింది. అది వాడుక భాషలో కాస్త మారిపోయి గోరింటాకుగా స్థిరపడింది. గోరింటాకుని గౌరీ ఇంటి ఆకు, దాని నుండే గోరింటాకు వచ్చింది. అయితే
గోరింటాకు సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి వెళ్తుందంట, అంటే పార్వతీదేవి దగ్గరికి. ఆషాఢ మాసంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తన్ని మర్చిపోకుండా ఉండాలని, తప్పక పెట్టుకోవాలని గోరింటాకు గౌరిని కోరిందట. ఇది మన పురాణాలలోని గాథ. ఇక శాస్త్రీయపరమైనటువంటివి, ఆరోగ్యాన్ని సమకూర్చేటటువంటి కారణాలు ఏమున్నాయి ఈ గోరింటాకు వలన అన్నది ఇప్పుడు చూద్దాం.
ఆషాఢ మాసం మొదలైన తర్వాత మనకి తొలకరి వానజల్లులు మొదలవుతాయి. ఆ సమయంలో సూక్ష్మక్రిములు కూడా ఎక్కువగా ఉంటాయి, జబ్బుల బారిన పడుతూ ఉంటారు. అలా పడకుండా ఉండాలని చెప్పేసి
గోరింటాకును చేతులకి కాళ్ళకి పెట్టుకోవటం జరుగుతుంది. ఈ వర్షాలు అత్యధికంగా ఈ ఆషాఢ మాసంలోనే ప్రారంభమవుతూ ఉండటం వల్ల పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా నీటిలో నానుతూ ఉండాల్సి వస్తుంది. చేతులు కాళ్ళు పొలం పనుల్లో నాని నాని ఉండి లోపలికి నీరు చేరి సూక్ష్మక్రిములు చేరుతూ ఉంటాయి. తర్వాత అంట్లు కడిగేటప్పుడు, ఇంట్లో బట్టలు ఉతికినేటప్పుడు, తర్వాత నేలను తుడిచేటప్పుడు, ఇలా ఆడవారికి ఇంట్లో అడుగడుగునా నీళ్ళలో చేతులు పెట్టే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అందుకని వాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకోవటం వల్ల కాళ్ళ గోళ్ళు, చేతుల గోళ్ళల్లో కూడా వెళ్ళిన సూక్ష్మక్రిములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నాశనం అవుతాయి. ఇక గోరింటాకు బాగా పండిందంటే మంచి మొగుడు వస్తాడు అని అంటూ ఉంటారు పెద్దలు. ఇది ఎందుకు అంటే మనం గోరింటాకుని ధరించడం వల్ల గర్భాశయానికి సంబంధించినటువంటి అనారోగ్యాలకు గురవకుండా ఉంటాము. మనలో ఉన్న వేడిని దూరం చేస్తూ ఉంటుంది. ఇలా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా గోరింటాకు చెప్పబడింది. అటువంటి గోరింటాకు ధరించడం వల్ల ఆడవాళ్ళు ఆరోగ్యంగా కనిపిస్తారు. ఆరోగ్యంగా ఉండటమే అందానికి కూడా కారణమవుతుంది. ఈ విధంగా అటువంటి ఆరోగ్యకరమైన అందమైనటువంటి మగవులకు వచ్చే భర్త మంచి ఆరోగ్యవంతుడే వస్తాడు అని చెప్పేసి అటువంటి దాంపత్యం కూడా ఆరోగ్యకరంగా సాగుతుందని పెద్దలు గోరింటాకు బాగా పండితే మంచి మొగుడు వస్తాడు అని చెప్పి అంటూ ఉంటారు.
ఇప్పటి రోజుల్లో మగవారు ఎక్కువగా ఎవరు గోరింటాకు పెట్టుకోవట్లేదు. కానీ పూర్వపు రోజుల్లో మగవారు కూడా గోరింటాకును ధరించేవారు. గోరింటాకుకు సంబంధించి పురాణాల్లోని గాథ, అలాగే శాస్త్రీయపరమైనటువంటి అంశాలను మనం అందరం తెలుసుకోవటం అనేది మంచి విషయం. అలాగే గోరింటాకుని కోనుల రూపంలో కాకుండా ఆకును చెట్టు నుండి ఆకును తుంచి ముద్దగా నూరి తయారు చేసిన గోరింటాకుని కాళ్ళకి చేతులకి పెట్టుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.